తాజా వార్తలను అందించే ప్రెస్ న్యూస్ కి స్వాగతం.
మహబూబాబాద్ జిల్లా మహబూబాబాద్ డోర్నకల్ గుండ్రాతిమడుగు రైల్వేస్టేషన్ లో కోణార్క్ కృష్ణ గోల్కొండ ఎక్స్ప్రెస్ రైలు పట్టాలపైకి నీరు ప్రవహించడంతో నిలిచిపోవడంతో అనేక గంటలుగా ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారు. డబ్బులు ఉన్నా కొనుక్కుందామన్నా కనీసం నీళ్లు, అల్పాహారం కూడా లేక ఆందోళన చెందుతున్నారు. అందుబాటులో ఉన్న వారు ఎవరైనా స్పందించి స్టేషన్ గుండ్రాతి మడుగులో ప్రయాణికులకు అరటి పండ్లు, వాటర్ బాటిళ్లు ఎంతైతే అంతైనా అందించే విధంగా సహకరించండి.
మనకు డబ్బులు కూడా వర్తక సంఘం వాళ్ళు ఇస్తున్నారు, ఇప్పుడు పంపిస్తారు.
చలో ఓకే.
వర్తక సంఘం మీది? వాట్సాప్ క్లబ్ ఇగో మన సిఎస్ఆర్ మాట్లాడుతాం, వన్ టౌన్ సిఎస్ఆర్ ఉంటుంది.
చెయ్యి ఎప్పుడు సరే.
బిస్కెట్ ప్యాకెట్లు వాటర్ పట్టుకుని రండి. ఇక్కడ రెండు మూడు ట్రైన్లు ఆగింది ఇచ్చారు. లేదు లేదు, ఇక్కడ రండి, రైల్వే స్టేషన్ రండి. ఎవరన్నా యూత్ పిల్లలు ఉంటే పంపి.
Okay sir. అన్నా మీరు చూసానా?
టైం ఇంకా పడుతుంది కొంచెం, వాటర్ వస్తుంది ట్రాకింగ్, కొంచెం టైం పడుతుంది.
टाइम पड़ता, टाइम लगता, बारिश कम होने के बाद यात्रा।
కమాన్, వెళ్ళిపోవాలి మీరు తిరుపతి అంటే. మరి ఇప్పుడు ఐడియా ఉందా మీకు? నిన్ననే
అనౌన్స్ అయింది కదా.
అనౌన్స్ అయింది కదా తుఫాన్ ఉందని, అయినా స్టార్ట్ చేసి రిజర్వేషన్ ముందే చేసుకున్నారా?
అన్న ఇదా.
ఎవరిని వచ్చినా
అదే సార్, ఇప్పుడు ఎన్ని గంటల సేపు ఉంటుంది అన్న? నెల్లూరు. నెల్లూరు, ఓకే. ఏం పర్వాలేదు, మీకు ఫుడ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం, వాటర్ వస్తాయి, ట్రైన్ కూడా తొందరగా పోతుంది. నీళ్ళు వాటర్ బాగా వస్తాను ట్రాక్ల మీద, అందుకే ఆపింది. ఇబ్బంది ఏం లేదు, మేము చూసుకుంటాం, ఓకేనా? ఇంకో క్యాప్ నేను బాత్ చేస్తాను. ఇప్పుడు ఎంతసేపు అవుతుంది ట్రైన్ ఆగి? ఇదేనా మీది?
మన వాటర్ బాటిల్ ఎంతసేపు ఆగింది ట్రైన్?
మీది
ఎంతసేపు అయింది?
వాటర్ బాటిల్ అమ్మ, ఫుడ్ కూడా వస్తుంది, అందరికీ కిచడి చేపిస్తున్నాం.
అవును,
దాని గురించి నిన్న ఫోన్ చేస్తా, స్టార్ట్ అవుతుంది, చూసుకో. అదే ఇంకా एक घंटा ఫుడ్ ప్రిపేర్ కరే, ఫుడ్ ప్రొవైడ్ కర్.
కిచడి
ఓకే, పిల్లలకి ఈ పిల్లలకి తీసుకో, ఇట్రా అన్న, పిల్లలకి ఇచ్చేటారు తీసుకో.
తర్వాత చెప్తాను.
ఇద్దరు ఉన్నారు. అట్లా కాదన్న, నువ్వు ఇటు వస్తే ఈ పిల్లలకి
నో ప్రాబ్లం. ఎవరు వెళ్తున్నారు? తిరుపతి. కొద్దిగా వర్షం తగ్గే వరకు కొంతసేపు నిమ్మలంగా ఉండాలి. అంటే పట్టాల మీద వాటర్. మీరు ఎక్కడికి వెళ్తున్నారు? మీదే ఊరు? తిరుపతి. ఎక్కడ ఎక్కారు? ఎక్కడ ఎక్కారు?
చర్లపల్లి.
చలో,
ఇటు సార్, ఇవ్వండి.
మీరంతా తిరుపతి.
తిరుపతి.
ఆల్రెడీ ఇక్కడ ఫార్టీ మినిట్స్ అయిపోయింది. ఏం చెప్తున్నారు?
బయటికి.
किधर जा रहे जी आप? अहमदाबाद। कितना बजे रोका इधर? क्या बोल रहे हैं? अभी थोड़ा पानी है, हाँ, टाइम लगेगा। कुछ प्रॉब्लम नहीं है ना आपको? कुछ पानी की नहीं चाहिए?
అందరికీ నమస్కారం. మహబూబాబాద్ రైల్వే స్టేషన్లో మరియు డోర్నకల్ రైల్వే స్టేషన్లో ఈ తుఫాను వల్ల అకస్మాత్తుగా రైల్వే స్టేషన్లో ఆపడం జరిగింది. ముఖ్యంగా రైల్వే స్టేషన్ డోర్నకల్లో ప్లాట్ఫామ్ ముందు ఉన్న పట్టాల మీద వాటర్ ఆగడం వల్ల ప్రమాదం జరగకుండా ఉండడానికి రైల్వే స్టేషన్లో ట్రైన్స్ ఆపేస్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్గా మహబూబాబాద్ రైల్వే స్టేషన్లో కృష్ణా ట్రైన్ ఆగడం జరిగింది. దగ్గర దగ్గర ట్రైన్ ఆగి ఒక నలభై ఐదు నిమిషాలు అవుతుంది. సో దీనికి సంబంధించి ప్రయాణికులు ఇంకా కొద్దిసేపు ఉండాల్సి వస్తుంది కాబట్టి ఇక్కడ మేము వారికి వాటర్ మరియు ఇక్కడ ఉన్న వర్తక సేవా సంస్థలు మరియు అదేవిధంగా రోటరీ క్లబ్ మరియు అదేవిధంగా మార్వాడి సంస్థలు వారికి సంబంధించి వారి సహాయంతో పులిహోర ప్యాకెట్స్ తయారు చేయించి వారికి అందజేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఆల్రెడీ కొన్ని వాటర్ ప్యాకెట్స్, వాటర్ బాటిల్స్ అందజేస్తున్నాం. ఇప్పుడు పులిహోర ప్యాకెట్ కూడా తయారు చేయించి వారికి ఎవరైతే ల్యాండ్గా లేని వాళ్ళు వారికి ఎవరికైతే అవసరం ఉందో వారికి అందజేస్తున్నాం. Thank you. So ఎవరైతే ఇప్పుడు దూర ప్రాంతాలకు వెళ్ళడానికి ముందే రిజర్వేషన్ చేయించుకొని ఉన్నారో వారికి ముఖ్య సూచన ఏంటంటే, ఇప్పుడు తుఫాను కొనసాగే అవకాశం ఉంది కాబట్టి ఇలానే రైల్వే ట్రాక్ పైన ఓవర్ఫ్లో అయ్యే అవకాశం ఉంది కాబట్టి వారు ప్రయాణాన్ని వాయిదా వేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.